ఏం చెప్పాడంటే, త్రోవ ప్రక్కన పడిన విత్తనాలనట మనుషులు త్రొక్కారట, తరువాత వాటిని పక్షులు వచ్చి తీసుకొని వెళ్ళాయట. తొక్కారు అనే మాట ఎందుకు స్పష్టంగా రాశాడంటే, దాన్ని పట్టించుకోలేని పరిస్థితిలోకి మనుషులు వెళ్ళిపోయారు అని. హల్లెలూయా. వాక్యం ఆయన దాకా వచ్చినప్పుడు వాక్యము అందరికీ సమానంగానే అందించబడుతోంది. వాక్యము అందరూ ఒకే విధంగా వినడానికి అవకాశము ఉన్నది. అయితే ప్రియమైన వారులారా, త్రోవ పక్కన పడిన విత్తనాలు ఏవైతే ఉన్నాయో అవి ఎవరిని సూచిస్తున్నాయంటే, వాక్యము వారి దాకా వచ్చినప్పుడు ఆ వాక్యాన్ని స్వీకరించకుండా, దాన్ని గ్రహించకుండా, దానిని పట్టించుకోకుండా వదిలిపెట్టి వెళ్ళిపోయే వాళ్ళను సూచిస్తుంది. చాలాసార్లు దేవుని మాట మన దాకా వస్తూ ఉంటే దాన్ని పెద్దగా ఖాతరు చేయం, దాన్ని పెద్దగా లెక్క చేయం. బైబిల్లో ఒక వ్యక్తి మనకు కనిపిస్తాడు. ఆ వ్యక్తితో సమూయేలు అనే ప్రవక్త మాట్లాడుతున్నాడు. మాట్లాడుతుంటే దేవుని మాటలను లెక్కలేనట్టుగా తీసిపారేస్తున్నాడు. మొదటి సమూయేలు గ్రంథం, సమూయేలు మొదటి గ్రంథం మూడవ అధ్యాయం చూడండి, పద్దెనిమిదవ వచనం. ఏలీ విని సెలవిచ్చిన వాడు యెహోవా. చాలు చాలు ఒక మాటను మీతో జ్ఞాపకం చేయనియండి. ఏలీ చాలా సీనియర్ మోస్ట్ సేవకుడు. అక్కడ ఎక్కడ షిలోహు అనే ప్రాంతంలో మందిరం ఉన్నది. ఆ మందిరంలో ఈయన చాలా గొప్ప సీనియర్, గొప్ప సేవకుడు అనడానికంటే చాలా సీనియర్ సేవకుడు. ఆయన ఎంత సీనియర్ అంటే ఇక ముసల్తనానికి వచ్చేసిండు, ఇప్పుడు రేపో అన్నట్టుగా ఉన్నది ఆయన పరిస్థితి. అలాంటి సేవకుడితో దేవుడు మాట్లాడడానికి ఇష్టపడలేదు. అయితే ఒక చిన్న వయస్సు కలిగిన వ్యక్తి, దేవుడు ప్రేమిస్తున్న వ్యక్తి, దేవుడు కోరుకుంటున్న వ్యక్తి అక్కడ ఉన్నాడు. ఆ వ్యక్తితో మాట్లాడాడట. ఒక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, దేవుడు తనతో మాట్లాడుతున్నాడు అని గ్రహించలేని వయసు ఆయనది. ఎవరిది? సమూయేలుది. అంత చిన్న వయసు. అంత చిన్న వయసులో దేవుడు ఎవరితో మాట్లాడుతున్నాడంటే సమూయేలుతో మాట్లాడుతున్నాడు. సమూయేలుతో మాట్లాడుతూ ఏలీ గురించిన విషయాలన్నీ చెప్పాడు. ఏలీ కుటుంబము ఒకే రోజు అందరూ మరణించబోతున్నారు అనే విషయం చెప్పాడు. ఒకవేళ నీకు నాకే మన కుటుంబం అంతా ఒకటే రోజు నాశనం కాబోతుంది అని వార్త తెలిసిందనుకో, ఏం చేస్తాం?
జరిగే జరగని ఏం చేస్తాం అనుకుంటావా? మన సమాధానాన్ని బట్టి మనకు దేవునికి మధ్య ఉన్న సంబంధం ఏంటిదో అర్థమవుతుంది. ఈయన ఏమన్నాడు తెలుసా? సెలవిచ్చిన వాడు యెహోవా, ఆయన అనుకున్నది జరగని అన్నాడు. ఒకవేళ ఏలీ యాజకుడు, ఏలీకి దేవునికి మధ్య ఉన్న సంబంధం బట్టి ఆయన ఏం చేయాలో తెలుసా? ఒకే రోజు ఇది జరగబోతుందంటే ఆ మాట చెప్పగానే ఏలీ ఏం చేయాలో తెలుసా? దేవుని దగ్గర మొరపెట్టాలి, దేవుని దగ్గర ఏడవాలి. సమాధానం ఎంత నెగ్లిజెన్స్తో ఉందో అంటే ఆయన అనుకున్న చేయని సత్యజావని. మనం అంటాం కదా అప్పుడప్పుడు, తాగద్దురా పరలోకం పోవు, నరకానికి పోతావు, తాగుబోతులకు పరలోక రాజ్యం లేదు అని వాక్యం చెప్తుంది అంటే సత్యజావని. ప్రియమైన వార్లారా, వాక్యము మీద ఆంకా వస్తుంటే దాన్ని పట్టించుకోవట్లేదు, దాన్ని త్రొక్కేస్తున్నారు, తొక్కుతున్నారు. అందుకే అట్లా తయారై వాక్యాన్ని హృదయంలోకి తీసుకున్నవాడు దాని ప్రకారం జీవించడం మొదలు పెడతాడు, ఆ ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. అయితే త్రోవ పక్కన పడ్డ విత్తనాల వలె ఏలీ సమాధానం అట్లనే ఉంది. దేవుని వాక్యము ఆయన దాకా వచ్చినప్పుడు అయితే కానీలే, దానికి రియాక్షన్ లేదు, అయితే కానీలే. చాలాసార్లు అంతే నెగ్లిజెన్స్తో మన సమాధానాలు కూడా ఉంటాయి. అంటే మన నేల ఎలాంటిదంటే త్రోవ పక్కన పడిన నేల లాంటిది. మన హృదయం అలాగుంది. అందుకోసమనే దేవుని వాక్యం మన దాకా వచ్చిన దాన్ని మన హృదయంలోకి తీసుకోకుండా సాతానుకు అవకాశం ఇచ్చి, సాతానుకు స్థానం ఇచ్చి వాడిని దేవుని వాక్యాన్ని వానికి అప్పగించేస్తున్నాం. వాడు పట్టుకొని పోతున్నాడు మన హృదయంలో ఉండకుండా. ఎందుకంటే మనం చేసేటి అన్నీ వాని పనులు, వాని బిడ్డలం మనం, వాని ఫ్రెండ్స్ అము. అందుకోసమని ఆ విధంగా బ్రతుకుతున్నాం కాబట్టే మనలో వాక్యం ఉండదు. వాక్యం ఉండకపోతే ఇష్టానుసారంగా బతుకుతుంటాం. త్రోవ పక్కన పడిన వాళ్ళు వీళ్ళే అని చెప్తాడు.